Hello guys, welcome to my channel Ammu kitchen and vlogs. ఈ వీడియోలో వింటర్ స్పెషల్ రెసిపీ వెల్లుల్లి కారంతో చేసిన ఆలూ ఫ్రై చూద్దామా? ఆలూ ఫ్రై అనేది మనం రొటీన్గా ఇంట్లో చేసుకుంటూ ఉంటాం కదా. సో నేను ఈ రెసిపీ గురించి ఏమీ చెప్పట్లేదండి, దీంట్లో వాడిన ఇంగ్రీడియంట్స్ గురించి మాత్రమే చెప్తున్నాను. వింటర్ స్పెషల్ రెసిపీ అని ఎందుకన్నానంటే వింటర్లో ఈ వెల్లుల్లి తింటే చాలా మంచిదండి. శీతాకాలం వంట అంటేనే వెల్లుల్లితో చేసిన వంటలనే చెప్పాలి. శీతాకాలంలో ఇది సరైన కర్రీస్ అండి. వెల్లుల్లితో ఏ కర్రీ చేసుకొని తిన్నా సరే హెల్త్కి చాలా మంచిది. డైలీ మనం చేసుకునే కర్రీస్లో వెల్లుల్లి ఎక్కువగా యూస్ చేయాలి ఈ వింటర్ సీజన్లో. అలా కుదరినప్పుడు ఇలా వీక్లీ వన్స్ అయినా సరే వెల్లుల్లితో కొంచెం స్పెషల్గా కర్రీస్ చేసుకొని తింటే మంచిది, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే. వెల్లుల్లిని వేడెక్కించే ఆహారం అంటారండి, అంటే వార్మింగ్ ఫుడ్. ఈ వార్మింగ్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవటం వల్ల మనం చలికి తట్టుకునేంత శక్తి బాడీకి వస్తుంది. చిన్నపిల్లలకు కూడా మనం వాళ్ళు ఇష్టంగా తినరు కదా వెల్లుల్లి, ఇలా ఆలూ ఫ్రై అని, దొండకాయ, బెండకాయ ఇలా వీటిల్లో ఎక్కువగా ఇలా వెల్లుల్లి కారం యూజ్ చేస్తే పిల్లలకు కూడా స్కూల్కి వెళ్ళే టైంలో చలికి తట్టుకునేంత వేడి శక్తి వస్తుంది. ఆలూ ఫ్రై అనేది మనం సైడ్ డిష్గా ఎక్కువగా తీసుకుంటాం కదండి, పప్పు సాంబార్ ఇలాగా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెడతాము. అందుకే నేను వెల్లుల్లి కారంతో ఆలూ ఫ్రై చేశాను. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని స్పెషల్ రెసిపీస్ మీతో షేర్ చేస్తూ ఉంటాను. నాకు ఛానల్ Ammu kitchen and vlogsని like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.